రెడ్డి సార్ ఇప్పుడు ఢిల్లీలో ఉన్నాడు మన ఇండియన్ ఎంబాసీకి మాట్లాడుతున్నాడు ఎక్స్టర్నల్ అఫైర్స్ మాట్లాడుతున్నాడు నేనే చెప్పిన ఎట్లనే మన పిల్లల్ని తీసుకొచ్చుకున్నామన్నా కొద్దిగా సీరియస్ తీసుకోండి అంటే పాపం సురేష్ రెడ్డి గారు వారి ఇప్పుడు ఎంపీ మన బీఆర్ఎస్ పార్టీ రాజ్యసభ ఎంపీ వారే సీరియస్ తీసుకొని ప్రయత్నం చేస్తున్నారు అయితే ఇప్పుడు ఆ పెనాల్టీ ఏదో వేస్తారట జనరల్ గా అది తక్కువ చేసి కొద్దిగా తక్కువ పెనాల్టీ వేసేటట్టు చేస్తే ఏదైనా కట్టి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చుకుందామని ప్రయత్నం చేస్తున్నాము ఎక్కువ నేను పర్శు చేస్తాను ఆ ప్రదీప్ అగర్వాల్ నంబర్ తీసుకొని కూడా మాట్లాడతాను మీరు సురేష్ రెడ్డి గారితో ఫోన్లో టచ్ లో ఉండండి మెసేజ్ కానీ ఫోన్ కానీ నేను కూడా టచ్ లో ఉంటాను వీలైనంత తొందరగా దానికి ఒక పరిష్కారం తీసుకుంటాను మాట్లాడుతున్నాం బెట పెనాల్టీ వేయద్దనే మాట్లాడదాం ఒకవేళ ఏదన్నా వేసినా తప్పది అనుకుంటే మేము గట్టేనా తీసుకొస్తాం లేరా బాబు తొందర పడ టెన్షన్ పడుకుంటుంది మిమ్మల్ని ఎవడ బ్రోకర్ మోసం చేసిండు బట్ అక్కడ దేశం పద్ధతులు ఉంటాయి తెలుసుకోండి మీరు కూడా మన సురేష్ రెడ్డి గారు కూడా తెలుసుకుంటున్నారు నేను కూడా తెలుసుకుంటా తొందరగా ఎంత వేరే తొందరగా మేము తీసుకొస్తాం సరే సార్ సార్ ఒక విషయం చెప్పండి చెప్పండి సార్ ప్రాబ్లం ఏంటంటే సార్ వాళ్ళు చెప్పింది చోట పని ఏ ఉంది సార్ పని గురించి ప్రాబ్లమ్ లేదు కాకపోతే మాకు ఫుడ్వాళ్ళ స్టార్టింగ్ నుంచి ప్రాబ్లమ్ ఉంది సార్ అన్నం పెద్ద చెప్పండి వాళ్ళ బీజేపీ కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి సంజయ్ కూడా ట్వీట్ ట్యాక్ చేసిన ఎక్స్టర్నల్ అఫేర్స్ కు ట్యాక్ చేసిన మన స్టేట్ గవర్నమెంట్ కు ట్యాక్ చేసిన ప్రయత్నం చేస్తున్నా అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నా బాబు తప్పకుండా కాపాడుకుంటాం బెటర్ తొందరగా మిమ్మల్ని తీసుకొస్తాం థ్యాంక్ యూ